Hi friends, welcome back to our channel B N H Agriculture channel. ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. సో ఈరోజు అయితే మనం మార్కెట్లోని అన్ని రాష్ట్రాల పత్తి ధరలు తెలుసుకుందాం. సో తెలుసుకునే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సో తెలంగాణ రైతులకు మరియు అయితే తీపి కబురు చెప్పిన ప్రభుత్వము. సో పత్తి కొనుగోలు కేంద్రాలు అయితే ప్రారంభమైనాయి. సో ఇరవై రెండు ఇరవై మూడు తారీఖు నాడు అయితే ఇంకా కొన్ని జిల్లాల్లో అయితే పత్తి కొనుగోలు ప్రారంభమవుతాయి. సో పత్తి రైతులు దయచేసి అందరూ సీసీఐ సెంటర్లోనే పత్తి అమ్ముకోవాలి. సో మద్దతు ధర అయితే దక్కుతుంది. సో వీడియోలో వెళ్ళిపోదాం. ముందుగా మనం గుజరాత్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఏడు వేల ఒక వంద మరి క్వింటల్ గరిష్టంగా అయితే ఎనిమిది వేల ఒక వంద ఉంది. హర్యానా రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఆరు వేల రెండు వందలు మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల మూడు వందలు. కర్ణాటక రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఏడు వేల రెండు వందల యాభై రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల ఆరు వందలు ఉన్నది. మహారాష్ట్ర రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఏడు వేల ఒక వంద గరిష్టంగా ఏడు వేల ఆరు వందల ఇరవై రూపాయలు. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఆరు వేలు మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల నాలుగు వందలు. రాజస్థాన్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఆరు వేల రెండు వందలు మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల తొమ్మిది వందలు. పంజాబ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఏడు వేల ఒక వంద మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల మూడు వందలు. తమిళనాడు రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఆరు వేలు మరి గరిష్టంగా ఏడు వేల రెండు వందలు. అదేవిధంగా ఏపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తిరువూరు మార్కెట్లో అయితే కనిష్ట పత్తి ధర ఏడు వేల నాలుగు వందలు మరి క్వింటల్ గరిష్టంగా అయితే ఏడు వేల తొమ్మిది వందలు ఉన్నది తిరువూరు మార్కెట్లో. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మనం తెలంగాణ మార్కెట్లోని వరంగల్ మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఏడు వేల పది రూపాయలు మరి గరిష్టంగా అయితే ఏడు వేల యాభై ఏడు వేల ఒక వంద ఉన్నది. అదేవిధంగా ఖమ్మం మార్కెట్లో పత్తి ధర చూసుకుంటే ఏడు వేలు. అదేవిధంగా జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో ఆరు వేల ఒక వంద కనిష్టంగా మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల యాభై రూపాయలు. కరీంనగర్ మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఐదు వేల నాలుగు వందలు మరి క్వింటల్ గరిష్టంగా ఐదు వేల ఐదు వందలు. సో ఫ్రెండ్స్, జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఏడు వేల నాలుగు వందలు మరియు గరిష్టంగా క్వింటల్ పత్తి ధర అయితే ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయలు ఉన్నది. సో మార్కెట్లో ఉన్న ధరలు తెలుసుకున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.